యేసు ప్రేమను ఎలా సంపాదించాలి? ఈ వీడియో గుండెకు హత్తుకునేలా ఆధ్యాత్మిక మార్గదర్శకత్వంగా మరియు బైబిల్ ఆధారంగా చేయడం జరిగింది. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని లైక్ చేయడం వల్ల ఈ వీడియోస్ మరికొంతమంది విశ్వాసులకి చేరువ అవుతుంది. మరింక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. యేసు ప్రేమను ఎలా సంపాదించాలి? యేసు ప్రేమ ఇది మాటల్లో చెప్పలేని మహత్తరమైన వరం. ఈ ప్రేమ స్వార్థరహితమైనది, నిరంతరమైనది, క్షమించే గుణంతో నిండి ఉంటుంది. ప్రపంచంలోని ఎలాంటి ప్రేమ కంటే ఇది భిన్నమైనది, పవిత్రమైనది, శాశ్వతమైనది. అయితే ప్రశ్న ఏమిటంటే, మనం యేసు ప్రేమను ఎలా సంపాదించాలి? యేసు ప్రేమ మనం సంపాదించాల్సినదా, లేక ఇది ఆయన మనకు ఉచితంగా ఇచ్చిన వరమా? ఈ ప్రశ్నల సమాధానాలను తెలుసుకునే ప్రయత్నమే ఈ వీడియో. మన హృదయాన్ని సిద్ధం చేయడం. ముందుగా మనం తెలుసుకోవలసిన విషయం, యేసు మనలను ముందుగానే ప్రేమించాడు. రోమా ఫైవ్ ఎయిట్ ప్రకారం పాపులమైన మనల్ని ఆయన ప్రేమించి మన కొరకు క్రీస్తు మరణించాడు. అంటే ఆయన ప్రేమ మన పనుల వల్ల కాకుండా ఆయన స్వభావం వల్ల ఉద్భవించింది. మనం పాపులైనప్పటికీ ఆయన ప్రేమించాడు. యేసు ప్రేమను సంపాదించడమంటే అది మన సత్తా వల్ల గెలుచుకోవడం కాదు, అది గ్రహించటానికి మన హృదయాన్ని సిద్ధం చేయడం. ఆత్మపరచి లొంగుట. యేసు ప్రేమను గ్రహించాలంటే మొదట మనం వినయాన్ని అలవరచాలి. మత్తయి ఫైవ్ త్రీ ప్రకారం ఆత్మలో బీదవారే ధన్యులు. అంటే యేసు ప్రేమలో భాగస్వాములవ్వాలంటే మన ఆత్మగర్వం తొలగించి ఆయన ముందు మన బలహీనతను అంగీకరించాలి. అతను మన జీవితంలో ప్రభువై ఉండాలని కోరుకోవాలి. యేసు ప్రేమను సంపాదించడానికి మొదటి మెట్టు ఆత్మపరచి లొంగుట అనే స్థితికి రావాలి. విశ్వాసం. యోహాను త్రీ సిక్స్టీన్ చెబుతుంది, దేవుడు ప్రపంచాన్ని అంతగా ప్రేమించెను గనుక తన ఏకైక కుమారుని ఇచ్చెను. ఈ వాక్యాన్ని నమ్మిన ప్రతివాడికి నాశనం ఉండదు. విశ్వాసం ద్వారా మనం యేసు ప్రేమను మనసారా అంగీకరిస్తాము. ఇది మన జ్ఞానంతో కాక మన హృదయంతో జరిగే అనుభవం. మన జీవితాన్ని ఆయన చేతుల్లో అప్పగించి ఆయనపై నమ్మకాన్ని పెట్టినప్పుడే యేసు ప్రేమ మనలో నివసిస్తుంది. పశ్చాత్తాపం. యేసు ప్రేమను పొందేందుకు మనం చేసిన పాపాలను గురించి చింతించాలి. మార్గమార్పు అనేది యేసు ప్రేమను అనుభవించే ముఖ్యమైన భాగం. మన పాత జీవనశైలి నుంచి విడిపోవాలనేది ఆయన మనపై ఉన్న ప్రేమకు స్పందన. మనం తప్పుడు మార్గాల్లో నడుస్తూ ఆయనను బాధపెట్టినప్పుడు ఆయన మనలను తిరిగి తన వైపు లాగేందుకు తన ప్రేమను చూపిస్తాడు. లూకా పదిహేను అధ్యాయంలో ఉన్న తండ్రి ప్రేమ కథ, వెడలిపోయిన కుమారుని ఉదాహరణ ఇదే విషయాన్ని స్పష్టంగా తెలియచేస్తుంది. తిరిగి వచ్చిన కుమారునికి తండ్రి ఎలా పరిపూర్ణంగా క్షమించాడో అలా మనం పశ్చాత్తాపంతో తిరిగి వస్తే యేసు మనను ఒడిలోకి తీసుకుంటాడు.
ప్రార్థన. యేసు ప్రేమను సంపాదించాలంటే ప్రార్థన మర్చిపోకూడదు. ప్రార్థన మన ఆత్మను దేవునితో అనుసంధానించే మార్గం. రోజూ ప్రతిరోజూ మన హృదయాన్ని ఆయన ముందు విప్పి మన సంతోషం, దుఃఖం, ఆశ, నిరాశలన్నింటినీ ఆయనతో పంచుకున్నప్పుడు మనలో ఆయన ప్రేమను తీవ్రంగా అనుభవించగలుగుతాం. ప్రార్థనలో విన్నపాలు మాత్రమే కాదు, ఆయన మాట వినే సామర్థ్యాన్ని పెంపొందించుకోవడమూ ఉంది. బైబిల్ వాక్యాలు చదవడం. బైబిల్ వాక్యాలు చదవడం, ధ్యానం చేయడం కూడా చాలా ముఖ్యమైనవి. ఆయన మాటలలోనే ఆయన ప్రేమ ఉంది. యోహాను ఫిఫ్టీన్ టెన్ ప్రకారం, మీరు నా ఆజ్ఞల మేరకు నడిచిన యెడల నా ప్రేమలో నిల్చుదురు. మనం ఆయన వాక్యాన్ని పాటించినప్పుడు మనం యేసు ప్రేమలో నడుస్తున్నట్టే. ఆయన చెప్పిన ప్రకారమే జీవించాలంటే ఆయన మాటల్ని చదవాలి, అర్థం చేసుకోవాలి, ఆచరణలో పెట్టాలి. సేవ. యేసు ప్రేమను సాధించడంలో సేవ చాలా కీలకం. మత్తయి ఇరవై ఐదవ అధ్యాయంలో ఆయన చెబుతాడు, నేను ఆకలితో ఉన్నప్పుడు భోజనమిచ్చారు, నేను జైలులో ఉన్నప్పుడు చూశారు. అంటే ఇతరులను సేవ చేయడం ద్వారా మనం యేసు ప్రేమను చూపించగలుగుతాం. మన చుట్టూ ఉన్న పేదలు, బాధితులు, అనాథలు, ఒంటరి వ్యక్తులు, వీరిని ఆదుకునే ప్రతి చర్యలో యేసు మన ప్రేమను చూస్తాడు. ఈ సేవకే ఆయన మన సేవగా పరిగణిస్తాడు. క్షమాగుణం. క్షమించడం కూడా యేసు ప్రేమను అనుభవించడానికి ముఖ్యమైన మార్గం. మనకు నష్టం చేసిన వారిని మన హృదయంతో క్షమించినప్పుడు మనం యేసు ప్రేమను ప్రతిఫలించగలుగుతాం. ఆయన మన పాపాలను క్షమించినట్టే మనం ఇతరుల్ని క్షమించడంలో ఆయన ప్రేమ సాక్షాత్కారమవుతుంది. ఎఫెసీయులకు ఫోర్ థర్టీ టూ ప్రకారం, దేవుడు క్రీస్తులో మిమ్మల్ని క్షమించినట్లే మీరు కూడా ఒకరిని ఒకరు క్షమించండి. స్థిరమైన విశ్వాసం. యేసు ప్రేమను సంపాదించడంలో చివరి అంశం స్థిరమైన విశ్వాసం. ప్రతి పరీక్షలో, ప్రతి సమస్యలో ఆయన ప్రేమను నమ్మడం. ఏది జరిగినా దేవుడు నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు అనే నమ్మకాన్ని కలిగి ఉండటం. రోమా ఎయిట్ థర్టీ ఎయిట్లో పౌలు రాస్తాడు, మనల్ని దేవుని ప్రేమ నుండి వేరు చేయగలిగే ఏదీ లేదు. ఈ స్థిరమైన విశ్వాసంతో జీవించడమే యేసు ప్రేమలో జీవించడమే. శుద్ధమైన హృదయం. యేసు ప్రేమను సంపాదించటానికి మనకవసరమైనది ఒక శుద్ధమైన హృదయం, లొంగుబాటు ఆత్మ, ఆయన వాక్యాన్ని పాటించే జీవితం, సేవా మనస్సు, ప్రార్థనలతో నిండిన రోజులు. ఆయన ప్రేమ మనం సాధించాల్సిన లక్ష్యం కాదు, అది ఆయన ఇచ్చే వరం. కాని మన జీవితం ఆయన ప్రేమకు ప్రతిస్పందనగా మారితే అది యేసు ప్రేమను నిజంగా పొందినదే. ప్రతిరోజూ ఆయన ప్రేమలో నడిచి ఇతరులకు ఆయన ప్రేమను పంచగలిగితే మన జీవితమే ఒక ప్రేమ గీతంగా మారుతుంది. ఆమేన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరొక వీడియోలో కలుసుకుందాం. ఆమెన్.